టీడీపీ జనసేన మధ్య జరుగుతున్న పొత్తులాటలో బీజేపీ లబ్ధి చూసుకుంటోందా? ఏదన్నా తేడా కొడితే తాను ఎంటర్ అయిపోవాలి అనుకుంటోందా? గ్యాప్ పెరిగితే బ్రేకప్ చెప్పేలా పవన్ మీద ఒత్తిడి తేవాలి అనుకుంటోందా? టీడీపీకి జనసేనను దూరం చేసేందుకు బీజేపీ స్కెచ్ సిద్ధం చేస్తోందా? అందులో నిజమెంత? ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో తాజా ట్విస్ట్లేంటి?
ఓవైపు బీజేపీతో పొత్తులో ఉన్నామంటూనే మరోవైపు టీడీపీతో జతకట్టింది జనసేన. బీజేపీతో మాటలకే పరిమితమైతే టీడీపీతో మాత్రం సీట్ల సర్దుబాటు దాకా వెళ్లింది వ్యవహారం. ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన, సభలు, సమావేశాల నిర్వహణ లాంటి కసరత్తు జోరుగా జరుగుతోంది. సీట్ల సర్దుబాటుపై ఇప్పటికే రెండుసార్లు భేటీ అయ్యారు చంద్రబాబు, పవన్. ఆ విషయంలో దాదాపు క్లారిటీ వచ్చిందని అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. బహిరంగంగా ప్రకటన చేయకున్నా రెండు పార్టీల మధ్య అవగాహన మాత్రం వచ్చేసిందనే అంటున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో బీజేపీ కలిసి వస్తే సరే సరి, లేదంటే మేమిద్దరం ముందుకు వెళ్తామన్నట్టుగా ఉంది వ్యవహారం. పొత్తుల రాజకీయం ఈ స్థాయిలో ఉన్న క్రమంలో చెరో రెండు సీట్ల ప్రకటన పవన్ తాజా కామెంట్స్ పై హాట్ హాట్ చర్చ జరుగుతోంది. బీజేపీ కూడా ఇదే విషయం మీద దృష్టి పెట్టినట్టు తెలిసిందే. చంద్రబాబును ఉద్దేశించి పవన్ కామెంట్లు చేసిన వెంటనే ఆ విషయాన్ని బీజేపీ ఏపీ నేతలు ఆ పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. మొన్నటి వరకు టీడీపీతో పొత్తుంటే బాగుంటుందని బీజేపీ వద్ద రాయబారం చేసిన Pawan Kalyan స్వయంగా ఈ తరహా కామెంట్ చేస్తున్నారంటూ పార్టీ పెద్దల చెవిన వేసినట్టు తెలుస్తోంది. దీంతో ఏపీ కమలం పార్టీలో కొత్త రకం చర్చ మొదలైందట. అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం తర్వాత టీడీపీతో పొత్తు పెట్టుకునే అంశంపై బీజేపీ ఆలోచన మారిందని అంటున్నారు. జాతీయ స్థాయిలో బీజేపీ ఇమేజ్ మరింతగా పెరిగింది కాబట్టి ఏపీలో టీడీపీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదనే భావన కొందరిలో వ్యక్తమవుతుందట. ఈ క్రమంలో పవన్ కామెంట్లతో కమలం పార్టీ నేతల్లో కొత్త ఆశలు చిగురించాయట. ఆయన్ని తిరిగి పూర్తి స్థాయిలో తమ గూటికి తెచ్చుకుంటే బాగుంటుందనే ఆలోచన చేస్తున్నట్టు తెలిసిందే. గతంతో పోల్చుకుంటే జనసేన పార్టీకి ఓట్లు, సీట్లు ఎక్కువగానే వస్తాయని, ఇక బీజేపీ కూడా మెరుగైన స్థితిలో ఉంది కాబట్టి పవన్ సీఎం అనే నినాదంతో రెండు పార్టీలు ఎన్నికలకు వెళ్తే బాగుంటుందనేది కొందరి సూచనట. కాపు సామాజిక వర్గంతో పాటు బ్రాహ్మణ, వైశ్య సామాజిక వర్గాలు కూడా బీజేపీతో ఉంటాయని, అలాగే ఎస్సీల్లో ప్రత్యేకించి మాదిగ సామాజిక వర్గం ఓట్లు బీజేపీ వైపు ఆకర్షించేలా వ్యవహరించవచ్చనే విశ్లేషణలు తెరమీదకొస్తున్నాయట. కేంద్రం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉండటంతో పాటు ప్రస్తుతం మందకృష్ణ మాదిగ కూడా బీజేపీకి మద్దతిస్తున్నారు కాబట్టి కాపు, బ్రాహ్మణ, వైశ్య, మాదిగ సామాజిక వర్గాలతో సోషల్ ఇంజనీరింగ్ చేసుకోవచ్చన్న భావన ఏపీ బీజేపీ నేతల్లో పెరుగుతుందట. టీడీపీని వదిలి బయటకు వచ్చేలా పవన్ను ఒప్పించగలిగితే బీజేపీ జనసేన కాంబినేషన్ ఖచ్చితంగా కలిసి వస్తుందని అంటున్నారు కొందరు బీజేపీ నేతలు. అధికారంలోకొస్తామని ఖచ్చితంగా చెప్పకున్నా తక్కువలో తక్కువ రెండు పార్టీలు కలిసి ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలను గెలుచుకోవచ్చని, అప్పుడు ఫలితాల తర్వాత ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించే అవకాశం దక్కుతుందని అంటున్నారు. చంద్రబాబుపై పవన్ కామెంట్ల తర్వాత బీజేపీలోని కొందరు కమలం నేతలు ఈ తరహా ఈక్వేషన్స్ తెర మీదకు తీసుకురావడమే కాకుండా ఈ ప్రతిపాదనలపై ఆలోచన చేయాలని పార్టీ హైకమాండ్కు కూడా సూచనలు చేసినట్టు సమాచారం. త్వరలో పవన్ ఢిల్లీకి వెళ్లనుండటంతో ఈ ప్రస్తావన తెచ్చేలా కొందరు స్థానిక కమలం నేతలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట. పరిణామాలు ఎట్నుంచి ఎటు టర్న్ అవుతాయో చూడాలి మరి.